Telangana ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మంద పాండు తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం మల్యాల గ్రామ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులకు జ్యోతి స్వచ్ఛంద సంస్థ సహకారంతో షూస్, టై, బెల్ట్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ప్రైవేట్కు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు రూపుదిద్దుకుంటున్నాయన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు లక్షలు వెచ్చించి ప్రైవేటు పాఠశాలల్లో తమ పిల్లలను చేర్పించి ఆర్థిక ఇబ్బందులకు గురికావద్దన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించి మంచి విద్యాబోధనను పొందాలని సూచించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రామచంద్రం, పార్టీ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నారాయణపేట మండలములోని మల్యాల గ్రామంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క పాఠశాల ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలకు 100 పైచిలుకు మంది విద్యార్థులకు మా యొక్క స్వచ్ఛంద సంస్థ ద్వారా వారికి షూస్ పంపించేయడం జరిగింది. ముఖ్యంగా నిరుపేదటువంటి పిల్లలు ప్రతి పాఠశాలలో ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా మరి ధనిక భేద అనే భేదం లేకుండా మరియు ఉద్యోగస్తులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, రైతులు కానీ, యువత కానీ చైతన్యపరచబడి ఇలాంటి యొక్క ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు సహాయ సహకారాలు అందించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థులను చైతన్యపరచాలి. ప్రైవేట్ పాఠశాలకు ఎంతో మంది విద్యార్థులు వెళ్తా ఉన్నారు. మరి లక్షల లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ పాఠశాల పంపుతా ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మరియు ట్రైనింగ్ చేసినటువంటి ఉపాధ్యాయులు మంచి విజ్ఞానవంతులై ఉంటారు. కాబట్టి ప్రైవేట్ పాఠశాలలో పోయినట్టయితే 10th class intermediate పోయినటువంటి ఉపాధ్యాయులతోనే వారు చదువు నేర్పిస్తారు. కాబట్టి దయచేసి అందరూ కూడా గ్రహించి ప్రభుత్వ పాఠశాలలో మీ యొక్క పిల్లలందరూ చేర్పించి ఈ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహాయ సహకారాలు అంతేకాకుండా విద్యను కూడా అందిస్తున్నటువంటి ఉపాధ్యాయుల ద్వారా మంచి జ్ఞానాన్ని పొందాలని మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.